చదువులనా?
మోడీ పిఎం అయినాక వాడు చదివినాక చాయ్ అమ్మే పిఎం అయినాక అట్లా మేము మోడీ పిఎం అయినాక వాడు చదివినాక చాయ్ అమ్మే పిఎం అయినాక అట్లా మేము.
చదువులనా?
కంఫర్టబుల్ రా.
నాగార్జున.
ఇట్లాంటి మా వాళ్ళకి అడగక బ్రాండ్ల పేర్లు అడుగు ఒక్కొక్కడు.
చెప్పు బ్రాండ్. రెండు నిమిషాలు ఇంగ్లీష్ లో మాట్లాడాలి, నువ్వు ఏదైనా మాట్లాడిపోని. మార్నింగ్ నుంచి ఏం చేసావు అనేది కాదు, రెండు నిమిషాలు ఇంగ్లీష్ లో ఫారెన్ వల్ల మాట్లాడాలి. నేను ఆప అంటే ఆపాలి.
Yes, go to beach and royal చేపలు <laughs> ఎండ పెట్టడం అని తింటాను.
వర్షం వచ్చింది, చలి బెట్టింగ్స్, నాకు వణికింగ్స్. Very beautiful, very good climax man. Enjoy life పండగ.
Go to beach and royal చేపలు ఎండ పెట్టడం అని తింటాను.
హాయ్.
హాయ్.
మీ పేరు?
మా పేరు
రవిచరణ్.
గోవర్ధన్ రెడ్డి.
నవీన్.
సూర్య గౌతమ్.
నవీన్.
నవీనా? నావీనా?
నవీన్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నవీన్.
మీది ఎక్కడ? ఎక్కడ కాదు, ఫారెనా?
ఫారెన్. ఎస్.
సరే.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఫారెన్ ఫారెన్ అన్నగా టూ మినిట్స్ మాట్లాడు. ఫారెన్ వాళ్ళు ఎలా మాట్లాడారు? మీరు ఫారెనేగా?
Yes, what is just like okay okay okay.
Watch orange roll అన్నమాట.
Orange roll is నిమ్మకాయ బెండకాయ.
అరే ఏంట్రా ఇది?
సూర్య గౌతమ్.
శంకు.
రెండు పేర్లు పెట్టుకున్నావుగా.
Mixed mixed remix.
శంకు.
శంకు? ఏం శంకు?
శంకు అంటే శంకర్. శంకరక.
శంకర్. మరి శంకు అంటారు.
Nick name.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
నిక్ నేమ్ చెప్తారు ఎవరైనా? నేను చెప్తారు కానీ
నేను నిక్ నేమే చెప్తా.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
శంకు అని పిలుస్తారు అందరూ.
నేను కమలేష్ అని పిలుస్తా.
కాంప్లెక్సా?
కమలేష్.
కమలేష్ ఎందుకు అలా అంటారు?
అంతే ఆడు.
సంథింగ్ ఏదో ఉంది దీని వెనక.
అరే బీర్
సేమ్ కమలేష్ డైలాగ్.
సరే డైలాగ్ అంటే మీరు మంచిగా కొడతారండి, డైలాగ్ చెప్పండి.
ఏం డైలాగ్ చెప్పాలా?
ఏదైనా మీకు నచ్చిన డైలాగ్
చెప్పాలా?
అరే డైలాగ్ కొట్టు కమలేష్.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు. ఒక్కటే
కాదు, గోడ మీద గిలక.
అరే అది కాదు, మంచిగా cinema dialogue.
Cinema dialogue.
గిలక.
మొదలు దొరక మొదలు దొరక.
ఏమిటండి మీరు మాట్లాడేది?
గోడ మీద గిరక దొరకాలంటుండు అంతే.
అరే అరే మంచిగా మంచిగా మాట్లాడండి.
దేశం సర్వ నాశనం అయిపోతుందండి.
సరే Funny Questions అర్థం ఆన్సర్ చెప్పండి. అన్నిటికంటే విలువైనది, అందరికీ అవసరమైనది ఏంటది?
బెల్లం. బెల్లం. బెల్లం.
ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు చేసుకుంటాడు.
Yes. One. Yes. Three more goals and ten goals. Three more goals and ten goals. I want.
ఎల్రా క్యాప్ చెప్పు.
What?
పెళ్ళం.
Yes, పెళ్ళం. Wife.
ఎందుకు? వైఫ్ ఎందుకు?
Wife is uh, yes, important.
Can I say
Yes, daily important.
Of life.
Important అంటే వైఫ్ ఇంపార్టెంట్ లైఫ్ లో ఇంకేది ఇంపార్టెంట్ లేదా?
లైఫ్.
Wife life. అబ్బా ఏమన్నా రైమింగ్ ఉందా?
Is money Money, life.
Money life చాలు. అమ్మాయి ఉందా?
అమ్మాయి లేదు.
పైసలు
ఆ, పైసలు ఉంటేనే కదా అమ్మాయిలు ఇంటి వస్తారు.
అని మీరు పైసలు సంపాదించాలంటే బాగా చదవాలి. మరి బాగా చదువుతారా మీరు?
ఎక్స్పీరియన్స్ ఉండాలి అక్క దేంట్లో అయినా.
చదువులోనా?
మోడీ పిఎం అయినాక వాడు చదివినాక చాయ్ అమ్మే పిఎం అయినాక అట్లా మేము అట్లా.
చదువులోనా?
మోడీ పిఎం అయినాక వాడు చదివినాక చాయ్ అమ్మే పిఎం అయినాక అట్లా మేము అట్లా. ఇన్స్పిరేషన్.
చాయ్ తోటి పిఎం.
మీరేం అమ్ముతారు? మీరేం అమ్మి ఏమవుతారు?
పాన్, గుట్కా, సిగరెట్, తంబాకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవి అవి అమ్ముకున్నారు అంటే అవి అమ్ముకుంటాడు.
బిజినెస్ మ్యాన్ అవుతున్నాం ఇప్పుడు ఇప్పుడు.
బిజినెస్ మ్యాన్.
ఈడు షీట్ షిపారి, ఈడు చి- ఈడు షిఫ్ట్, ఈడు తంబాకు, నువ్వేమరా వైన్స్ అంట.
అలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏమో ఉన్నారా ఆడ?
మీ క్వాలిటీస్ అన్ని, మీ హ్యాబిట్స్ అన్ని ఇలా ఉంటే మీరు రేపు పొద్దున్న ఏమవుతారా? మీ డ్రీమ్స్, మీ గోల్స్ ఏంటి అసలు?
ఈయన పేరు
తెల్లారుతుంది అక్క.
అంటే ఏం లేవు కాబట్టి సరే చెప్పు, డ్రీమ్స్ ఏమున్నాయి?
నేను కట్టేసి
నీ డ్రీమ్ ఏంటి అసలు? నువ్వు లైఫ్ లో ఏమవుదాం అనుకుంటున్నావు? లైఫ్ లో ఏమవుదాం అనుకుంటున్నావు?
ఇంకేం అనుకోలే అక్క.
ఒక- ఆ?
ఇంకేం అనుకోలే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇంకేం అనుకోలే, అర్థమవుతుందిలే. నువ్వు చెప్పమ్మా.
అంటే అర్థం కాదు.
లైఫ్ లో డ్రీమ్స్ గోల్స్ అంటే అర్థం కాదు, నేను ఏం చెప్తా చెప్పండి. నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు? టీచర్ అవుదాం అనుకుంటున్నావా? లాయర్ అవుదాం అనుకుంటున్నావా? డాక్టర్ అవుదాం అనుకుంటున్నావా?
రోజు ఒకటి మారుతుంది, ఏమో ఏం చెప్పలేము.
ఈ రోజు కూడా మారుతుంది అంటే ఒక స్టాండర్డ్ గా ఉండరా?
ఒకరోజు పోలీస్, ఒకరోజు దొంగ, ఒకరోజు క్రిమినల్, ఒకరోజు మస్తు అవుతాడు మావాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆ, ఇంకా
మనకి మస్తు ఎక్స్పీరియన్స్ అట్లా.
ఆ, మీకున్నట్టుందిగా ఎక్స్పీరియన్స్, నీకున్నట్టుంది ఫుల్ ఆన్సర్లు వస్తున్నాయిగా.
అట్లాంటివి లేవు అక్క, మేము ఏమన్నా డీసెంట్ చేస్తా, అట్లాంటివి చేసి కనిపించం.
ఓహో, సైలెంట్ గా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
ఓ రెండు నిమిషాలు ఇంగ్లీష్ లో మాట్లాడాలి, నువ్వు ఏదైనా మాట్లాడిపోని. మార్నింగ్ నుంచి ఏం చేసావు అనేది కాదు, రెండు నిమిషాలు ఇంగ్లీష్ లో ఫారెన్ వల్ల మాట్లాడాలి. నేను ఆప అంటే ఆపాలి.
Yes, go to beach and Royal Chapel is and పెట్టడం anything to know.
Yes, go to beach and Royal Chapel is and పెట్టడం anything to know.
సరే, కంఫర్టబుల్ అనే స్పెల్లింగ్ చెప్పు.
C O M comfortable, C O M F R F A R T A B L.
తప్పు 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 తప్పు.
కంఫర్టబుల్ రా.
ఇట్లాంటి మా వాళ్ళకి అడగక బ్రాండ్ల పేర్లు అడుగు ఒక్కొక్కడు ఎట్లా
చెప్పు. బ్రాండ్ బ్రాండ్ పేర్లు చెప్పి స్పెల్లింగ్స్ చెప్పండి. ఏ బ్రాండ్? మంకీ డాంకీ ఏమో ఉంటాయిగా.
స్టార్ట్ చేయక.
ఆ, అంటే ఇక్కడ నుంచా మెయిన్ మెయిన్ పిల్లరా? మీ అందరు మెయిన్ పిల్లరా?
ఈడక్క మా
మీరు పిల్లరా?
ఇగో ఈడు ఒక ఆడు.
చెప్పండి. సరే, అరే మీకు వచ్చే స్పెల్లింగ్స్ ఒక్కొక్కరు మూడు మూడు చెప్పండి రా.
Hundred
minimum minimum nine letters ఉండాలి. Minimum nine letters.
G O V A R D H I N R D D Y అక్క నా పేరు.
స్పెల్లింగ్స్ అన్నాను, నేమ్స్ కాదు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అక్క స్పెల్లింగ్ వస్తుంది కదా.
నేమ్స్ వద్దు, నేమ్స్ వద్దు. ఆ, చెప్పండి.
A P L apple, B A L L ball, N A V N Naveen, N A N I Nani, G O P A L Gopal, K R I S H N A Krishna.
అయిపోయి.
సరే, నేమ్స్ వద్దండి. యాపిల్ నుంచి స్టార్ట్ చేశాను, నీకు ఇప్పుడు టాస్క్ ఇస్తా. యాపిల్ నుంచి స్టార్ట్ చేశారు కదా, ఏ నుంచి జెడ్ వరకు ఆ, ప్రతి ఒక్క అంటే ఏ నుంచి జెడ్ వరకు ఉన్న నేమ్స్ లెటర్స్ అన్ని చెప్ లెటర్స్ తో నేమ్స్ వర్డ్స్ చెప్పు. లేదు నాన్న, నువ్వే ఫస్ట్ యాపిల్ బ్యాట్ బాల్ అన్నాగా, సో ఏ నుంచి ఏమైనా కాదు, ఆర్డర్ లో రావాలి.
ఏమైనా ఏం కాదు కదా.
ఏ నుంచి జెడ్ వరకు.
అదే అక్క, ఏ నేమ్లు అయినా ఏం కాదు అంటున్నా. నేమ్స్ అయినా అదేనా వస్తువులు ఏదో ఒకటి.
ఆ, స- ఆహా, కాదు కాదు, వస్తువులే కావాలి, వస్తువులే కావాలి. యాపిల్ బాల్ బ్యాట్ అలా.
I know.
అది చెప్పురా బే, రెండు చెప్పు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
మా మిగతా
A P L apple.
Spelling కాదు.
Apple bat cat dog.
అట్లయితే చెప్పేస్తా.
జెడ్ వరకు ఒకలే చెప్పాలి.
జెడ్ వరకు Apple, ball, cat, dog, elephant, fish, then goat, goat, ship.
అంటే వీళ్ళకి జీ తర్వాత ఎస్ వస్తుంది అనమాట. హెచ్ అవేం రావు.
కదా అక్క, ఎస్ నేను చెప్పలే.
మరి, ఆ, చెప్పు.
చెప్పింది ఈడక్క.
జీ తర్వాత నువ్వేం చేస్తావు? జీ తర్వాత
జి హెచ్ అంటే హార్స్ అక్క.
ఆ,
Ice cream, జిరాఫ్, జీబ్రా, జీబ్రా అంటున్నా.
ఆ, ముందుకు ఆ, జీబ్రానా?
జీబ్రా కాదు, జీబ్రా కాదక్క, జంగాల్.
జీబ్రా
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
జాంకాక్.
Jungle. Okay okay.
Okay Yeah.
Next time పడరా.
బస్తి కాదు.
అంతే మరి రాదు.
ఇంకా చెప్తా.
ఆ, జే తర్వాత ఏం వస్తుంది?
జే కే, కే అంటే కైటు.
ఎల్.
ఎల్లురా వాడుకో.
ఇల్లు ఎల్లు ఎల్లు తెలియదు వీళ్ళకి. అన్నా డైరెక్ట్ గా. ఆ, మీకు లేనిదే అది.
అయ్యా చూపేలక్క.
లాయల్టీ కనిపిస్తుంది కదా, లేదు కదా.
మంకీ.
ఆ, మీ మీ పేర్లు చెప్పొద్దురా, నేను అందుకే అని చెప్తా, మీ పేర్లు చెప్పొద్దు అని.
నా పేరు నవీన్ అక్క.
అదే మంకీ చెప్పవా, అది కూడా నీ పేరే. నేను
నా పేరు మంకీ కాదక్క, నవీన్ అని ఎంత మంచి పేరుంది, నువ్వు మంకీ అంటే ఎట్లా?
నవీన్ అన్నాగా అక్కడే అర్థమైపోయింది.
మ్యాన్షన్ హౌస్ అక్క.
వేషాలు ఉన్నాయి.
Mansion house.
నీ బొందరా, నీ బొంద.
ఆ, ఆ, మెక్డొనాల్డ్స్ చెప్పు.
ఎన్ ఫర్
పుట్ట.
Next.
ఉండవురా కొడకా నీకు.
ఓవర్.
అదే ఎం వరకే చెప్పారు, ఎన్ ఎన్ వరకు చెప్పారు. అదేదో O P Q R S T U V W X Y Z అవేం రావా? వర్డ్స్ ఏవి? వర్డ్స్
ఓవర్.
అది అంతవరకే వచ్చేది. Okay, thank you, thank you so much.